సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab six ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల అభివృద్ధి ఎంతో శోభాయమానంగా వైభవోపేతంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. శ్రీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో, సౌజన్యంతో ముఖ్యమంత్రి గారు ఆయనకు మాకు శాఖ బాధ్యతలు అప్పచెప్పినప్పుడు ఒకటే చెప్పడం జరిగింది, రాష్ట్రంలో ఆలయాలన్నీ కూడా భక్తులు రద్దీకి తగినట్టుగా అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళ సౌకర్యాలు కలగజేయాలి. ఇవాళ కాణిపాకంలో అరవై కోట్ల రూపాయలతోటి పూర్తి చేసిన కార్యక్రమాలు కానీ, ఆన్గోయింగ్ వర్క్స్ కానీ, ఇంకా ఫ్యూచర్ వర్క్స్ అన్ని కలిపి ఒక నూట యాభై రెండు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమం మరి చరిత్రలో ఎప్పుడూ లేనంత పెద్ద ఎత్తున కాణిపాకంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
జీవా లోగో పైకి లేపు.
ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ప్రోత్సాహంతో ఇంత పెద్ద కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మా టీవీ ఫైవ్ దించండి.
శ్రీకాళహస్తిలో దగ్గర దగ్గర ఒక ఎనభై కోట్లతోటి అక్కడ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది.
జీవా లోగో పైకి పెట్టు.
శ్రీశైలంలో రెండు వందల పదిహేను కోట్లతోటి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, క్యూ కాంప్లెక్స్లు, సారమండపాలు, అనేక అకామిడేషన్కి సంబంధించిన ప్రభు అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయబడుతుంది.
నా లోగో కనిపించలేదు మురుగా.
ఇక్కడ కూడా దగ్గర దగ్గర రెండు వందల రూములు మరి వచ్చి మరి కనకదుర్గమ్మ ఆలయంలో రెండు వందల ఇరవై ఐదు కోట్లతోటి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్నవరంలో డెబ్బై కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సింహాచలంలో యాభై కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ద్వారకా తిరుమలలో ఒక డెబ్బై కోట్లు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే సీజీఎఫ్ నిధుల నుంచి ఆరు వందల యాభై కోట్లు వివిధ దేవాలయాలు, పురాతనమైన దేవాలయాల పునర్నిర్మాణంలో కానీ నూతన ఆలయాల్లో కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు.
నువ్వు
అంటే దేవాలయ వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలోని చరిత్రలోనే ప్రప్రథమంగా ఇంత పెద్ద ఎత్తున ఆలయాల పునరుద్ధరణ, కొత్త నూతన ఆలయ ఆలయాల నిర్మాణం జరుగుతూ ఉంది. అలాగే ఆలయాల్లో సౌకర్యాలు, భక్తుల సౌకర్యాలు పూర్తి స్థాయిలో మెరుగుపరచడం జరుగుతూ ఉంది. గతంలో అర్చకులకి ఐదు వేల రూపాయలు పారితోషికం ఉన్నదాన్ని పదివేల రూపాయలు చేసాం. పదివేలు పారితోషికం ఇచ్చే చోట పదిహేను వేల ఆరు వందల ఇరవై చేసాం. అర్చకులకి అన్ని అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. archaka స్వాముల్ని అక్కడ ఆలయాలను బట్టి అక్కడ పెంచడం జరుగుతుంది. వేద పండితుల్ని అక్కడ రిక్రూట్మెంట్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ ధూపదీప నైవేద్యం మేము అధికారంలోకి వచ్చేనాటికి పదహారు వందల ఇరవై ఒక్క దేవాలయాలు మాత్రం ఈ ధూపదీప నైవేద్యాన్ని ఇస్తే, ఇవాళ రాష్ట్రంలో ఇప్పటికే ఆరు వేల దేవాలయాలకి ధూపదీప నైవేద్యం ప్రతి నెల ఐదు వేలు అందజేస్తా ఉన్నాను. అది కాకుండా ఇప్పుడు ఇవాళ మూడు వేల ఏడు వందల దేవాలయాలు ఏదైతే నిర్మాణం చేస్తున్నామో, అంటే ఇంచుమించు ఆ వాటన్నిటి కూడా ఈ ధూపదీప నైవేద్యాన్ని ఇచ్చి, ఎందుకంటే ప్రతి ఆలయంలోనూ కూడా దేవాలయం అంటే పరిశుభ్రంగా ఉంచాలి, నిత్యం ధూపదీప నైవేద్యం చేయాలి, స్వామివారికి శాంతి జరగాలి, స్వామివారి సంతోషకరంగా ఉండాలి, అమ్మవారి సంతోషకరంగా ఉండాలనే ఆలోచనతోటి దాదాపు పదివేల ఆలయాలకి ధూపదీప నైవేద్యాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారి సూచనతోటి. అంటే ఇంత పెద్ద ఎత్తున ఆలయాలకి ఇంత శోభ గతంలో ఎప్పుడు జరిగి ఉండలేదు. గత ప్రభుత్వ హయాంలో కూలగొట్టిన, విజయవాడ నడిబొడ్డులో కూలగొట్టిన ఆలయాలన్నింటినీ పునర్నిర్మాణం చేసి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మరి అక్కడ ఆలయాలు పునర్నిర్మాణం చేయటమే కాకుండా విగ్రహ ప్రతిష్టలు జరిగినాయి. మరి కనకదుర్గమ్మ ఆలయంలో పదకొండవ శతాబ్దం నాటి శివాలయం భిన్నమై ఉంటే దాన్ని నూతనంగా ఆరున్నర ఏడున్నర కోట్లతో నిర్మాణం చేసి కుంభాభిషేకం చేశాం. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా శ్రీశైల క్షేత్రంలో ఏదైతే ఉత్తర రాజగోపురం ఉందో, శివాజీ గోపురం అంటారు, ఎప్పుడో భిన్నమైన దాన్ని పునర్నిర్మాణం చేసి పదహారు సంవత్సరాలు అయింది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ శ్రీశైల దేవస్థానంలో మహాకుంభాభిషేకం జరగల. ఈ ఈ మొన్న ఇరవై ఒకటో తారీఖున మహాకుంభాభిషేకం అంటే భారతదేశ చరిత్రలో ఏ ఆలయానికి కూడా అంత గొప్పగా ఈ కుంభాభిషేకం జరగల. ఏకకాలంలో నలభై ఐదు ఆలయాలకి, అన్ని ఆలయాలకి కూడా తగిన ఏర్పాట్లు చేసి దానికి సంబంధించిన స్కఫోల్డింగ్, స్టేర్ కేసులు అన్ని నిర్మాణం చేసి ఉత్తర రాజగోపురంతో సహా శ్రీవారి ఆలయానికి, అమ్మవారి ఆలయానికి, మిగిలిన అన్ని రాజగోపురాలకి, మిగిలిన అన్ని ఆలయాలకి, మా ఇష్టకామేశ్వరి అమ్మవారి ఎక్కడో నల్లమల అడవుల్లో ఉంటుంది అమ్మవారి, ఆ అమ్మవారి ఆలయంతో సహా నలభై ఐదు ఆలయాలకి ఏకకాలంలో మహాకుంభాభిషేకం చేయడం జరిగింది. దానికి కంచి కామకోటి పీఠాధిపతులు విజయేంద్ర సరస్వతి, అక్కడ మన జగద్గురువులు, అలాగే కాశీ పీఠాధిపతులు, మరి పుష్పగిరి పీఠాధిపతులు, మహానుభావులు అందరూ వచ్చారు. వారందరూ చెప్పింది ఒకటే, అనేక కుంభాభిషేకాలు మేము చేసాం, నిర్వహించాం మా చేతుల మీదుగా. కానీ ఈ శ్రీశైలంలో ఈనాడు జరిగిన ఈ మహాకుంభాభిషేకం మేము ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా చూస్తున్నాం. ఇంత గొప్పగా ఏకకాలంలో నలభై ఐదు ఆలయాలకి మహాకుంభాభిషేకం జరగడం అన్నది చరిత్రలో మొదటిసారి అని వారు చెప్పడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఆలయాల శోభ ఏ రకంగా అభివృద్ధి చెందుతుందన్నది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి దైవభక్తి ఎక్కువ, ప్రతి కార్యక్రమం కూడా ఆ దైవ బలంతో జరుగుతుందన్న విశ్వాసం, నమ్మకం ఆయనకు ఉంది. ఎందుకంటే
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.